హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు మీకు నేను మేము చేసిన కొన్ని కామెడీ వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొచ్చామండి, చూసేయండి.
ఏమే ఎల్లో చీర కట్టుకుని హడావుడిగా ఎక్కడికి వెళ్తున్నావు?
ఏం లేదండి, మా ఫ్రెండ్స్ అంతా కలిసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి డిన్నర్కి వెళ్తున్నాము. తను అక్కడ ఎల్లో థీమ్ ప్లాన్ చేసింది, అందుకనేసి ఎల్లో డ్రెస్లో వెళ్తున్నాం.
ఎల్లో థీమా? ఎల్లో థీమా అంటే?
ఏం లేదండి, ఎల్లో అన్నం, ఎల్లో కూరలు, అలాగా ఎల్లోలో వెరైటీస్ అన్నమాట. అందుకని అక్కడికి వెళ్తున్నాం. అన్నట్టు మనం కూడా ఒక రోజు ప్లాన్ చేయాలండి మా ఫ్రెండ్స్కి అందరికీ కూడా. ఏం థీమ్ ప్లాన్ చేద్దామంటారు?
ఏముంది, నువ్వు కూరలో అన్నం వండేటప్పుడు అవి ఎలాగో మాడిపోతాయి కదా, అవే బ్లాక్ థీమ్ అని చెప్పేసి పీడ వదిలిపోద్ది.
ఏమండి, మన పెళ్ళైన కొత్తలో నా కాంటాక్ట్ నెంబర్ మీరు ఏమని సేవ్ చేసుకున్నారు?
లైఫ్ లైన్ అని సేవ్ చేసుకున్నానే.
వన్ ఇయర్కి?
My wife అని సేవ్ చేసుకున్నాను.
టూ ఇయర్స్కి?
హోమ్ అని సేవ్ చేసుకున్నా.
ఫైవ్ ఇయర్స్కి?
హిట్లర్ అని సేవ్ చేసుకున్నా.
టెన్ ఇయర్స్కి?
రాంగ్ నెంబర్ అని సేవ్ చేసుకున్నా.
<laughs> No, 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 no.
ఏమండి, ఈరోజు తినడానికి ఏం చేయమంటారు?
ఏదో ఒకటి చెయ్యవే.
అయితే మూడు ఆప్షన్స్ ఇస్తాను, మీరు ఏది చెప్తే అదే చేసి పెడతా.
అదేటో చెప్పు.
Chicken biryani, veg biryani, upma.
Chicken biryani చెయ్యి.
రాత్రిగా తినింది చికెన్ బిర్యానీ.
అయితే వెజ్ బిర్యానీ చెయ్యి.
ఈరోజు ఈవినింగ్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో డిన్నర్ ఉంది, అక్కడ ఖచ్చితంగా వెజ్ బిర్యానీనే తినేది, మళ్ళీ ఎందుకు?
ఇంకా మిగిలింది ఉప్మానేగా, ఉప్మా చేయబో.
ఆల్రెడీ చేసి పెట్టా, వచ్చేయండి తిందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.